ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకోమని అడిగితే ఉరివేసి చంపేశాడు సదరు ప్రియుడు. పోలీసుల వివరాల ప్రకారం సాలూరు మండలంలోని మర్రివాని వలస గ్రామానికి చెందిన ఐశ్వర్య బట్టల దుకాణంలో పనిచేస్తోంది. దత్తివలసకు చెందిన పెరుమాళ్లు రాంబాబు ఆసుపత్రులకు ఆక్సిజన్ సిలిండర్లు వేసే వాహనానికి డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇద్దరూ విశాఖలోనే ఉంటున్నారు. కొన్నాళ్లుగా ప్రేమించుకున్నారు. ఈ క్రమంలో తనను పెళ్లి చేసుకోవాలని రాంబాబును ఐశ్వర్య తరచూ అడుగుతూ ఉండేది. ఇటీవల ఇద్దరూ వారి ఇళ్లకు వచ్చారు. తిరిగి ఇద్దరూ మార్చి 27న బైక్పై విశాఖ బయలుదేరారు. ఆర్లో సమీపంలోకి వచ్చేసరికి వీరి మధ్య పెళ్లి విషయమై గొడవ జరిగింది. దాంతో ఐశ్వర్య గొంతుకు తాడు బిగించి రాంబాబు చంపేశాడు. అనంతరం 108కు ఫోన్ చేసి సమీప ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అప్పటికే మృతి చెందటంతో అక్కడి నుంచి వెనుదిరిగారు. ఐశ్వర్య మృతి చెందటంతో అక్కడున్న ఓ స్నేహితుడి సహాయంతో బైక్ పైనే రాత్రివేళ సాలూరు తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. ఆమెను మధ్యలో కూర్చోబెట్టి ముఖానికి చున్నీ చుట్టారు. హైవే రోడ్లో వస్తే పోలీసులు పట్టుకుంటారని పలు గ్రామాల్లోని అడ్డదారులలో 108 కిలోమీటర్లు ప్రయాణించి సాలూరు మండలంలోని చీపురు వలస తీసుకొచ్చారు. మధ్యలో బైక్లో పెట్రోల్ అయిపోవడంతో మరో స్నేహితుడు తీసుకొచ్చి వీరితో కలిశారు. ముగ్గురు కలిసి ఓ జీడి తోటలో ఆమెకు ఉరి బిగించారు. ఆత్మహత్య చేసుకున్నట్లుగా చిత్రీకరించి వెళ్లిపోయారు. పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి విచారణ చేపట్టడంతో 48 గంటల్లోనే విషయం బయటపడింది. ప్రస్తుతం రాంబాబును అదుపులోకి తీసుకున్నామని, మిగిలిన ఇద్దరినీ అరెస్ట్ చేస్తామని ఏఎస్పీ తెలిపారు.